హాయ్ అండి, ఈరోజు ఎంతో హెల్దీ అయిన రాగి తోప రెసిపీ చూసేద్దాము. ఇది ఎముకలు దృఢత్వానికి అలాగే రక్తహీనతకు తోడ్పడుతుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే నోట్లో వేస్తే వెన్నలాగా కరిగిపోతుందండి. ఒకసారి ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా బెల్లం కరిగించడానికి ముప్పావు కప్పు బెల్లంను తీసుకొని ఒక గిన్నెలో వేసి 3 కప్పుల వాటర్ని వేసి కరిగించండి. బెల్లం కరిగిన తర్వాత స్ట్రైనర్తో వడకట్టి పక్కన పెట్టండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యిని వేసి అందులో 1 కప్ ఆఫ్ రాగి పిండిని వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించండి. నెక్స్ట్ అందులోనే మనం ముందుగానే రెడీగా పెట్టుకున్న బెల్లం వాటర్ని కూడా వేసి వెంటనే కలిపేయండి, లేకపోతే ఉండలుగా అవుతుంది. నెక్స్ట్ 2 టైమ్స్ పాటు నెయ్యి వేస్తూ రాగి పిండిని కలుపుతూ ఉండండి. అలా ప్యాన్ నుంచి రాగి పిండి అనేది వేరవుతూ ఉంటుంది. అప్పుడు మనకు రాగి తోప రెసిపీ అనేది రెడీ అయిపోయినట్టే. చూడండి, ఇలా కలుపుతూ ఉంటుంటే మనకు ప్యాన్ నుంచి రాగి పిండి అనేది వేరవుతూ ఉంది కదా. ఇలా ఉన్నప్పుడే మనం సర్వ్ చేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది. ఇలా తినేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. లాస్ట్లో నెయ్యి వేసుకొని తింటే ఆహా, చాలా రుచిగా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి.